హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఏంటి ఈరోజు టెర్రస్ గార్డెన్ కాకుండా ఎక్కడున్నాను అనుకుంటున్నారు? చెప్పాను కదండి మీకు, ఎప్పుడు కూడా వీడియోలు కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. నేను విజయనగరం నుంచి మనకి ఇక్కడ మేళాకి వచ్చానండి, నర్సరీ మేళా విజయనగరం నుంచి ఇక్కడికి వచ్చాను నేను.
वो दोनों दे देना बेटा, अलग से कहीं को निकाल रहा हूँ उसको, फिर डिस्प्ले में लगाएंगे
చాలా హ్యాపీగా, ఎందుకనేసి అంటే ఒక మేళ అంటే సౌత్ ఇండియాలో అతి పెద్ద మేళా కదా ఇది.
कस्टमर उधर दे लगा ऊपर, फ्रेश पीस दे दे, काम खत्म होता, दो प्लेट दे दे।
ఒకసారి జీవితంలో ఒకసారైనా చూడాలి అనిపిస్తుంది మన గార్డెనర్స్ అందరికీ కూడా.
You would like to try have other shapes as well, sir.
garden tools, items చాలా చాలా ఎక్కువగా ఉంటాయి ఇక్కడ.
Cube.
అందుకు ఒకసారి వచ్చాను నేను.
Okay.
ఎందుకు నేను అసలు ఇక్కడ ఏం చూపించాలి అనుకుంటున్నానంటే మీకు అన్ని మొక్కలు అవన్నీ కూడా అన్ని చూపిస్తాను.
All right. We have our store as well, so you can visit us.
అలాగే మనకి గార్డెన్స్కి వాటితో పాటుగా ఒక మంచి Tubs పర్మనెంట్గా మంచిగా గార్డెన్ అందానికి, సౌకర్యానికి, మళ్ళీ ఇంకా దాని మన్నిక అవన్నీ కూడా ఉంటే గార్డెనింగ్ మంచిగా చేయగలం కదా.
Shaitanpuri, yeah. I'll just give you the card. Card dena beta. So there you can just have a look around, because this is for office na. As per your space, we can can go for different. We also have uh, imported collection from here.
అందుకు నేను మీకు ఒక ఈరోజు ఒక మంచి పరిచయం చేయబోతున్నాను.
So that's only at store.
చూడండి, ఇదిగో Vrukshaveda, Vrukshaveda plastic centre వాళ్ళు వృక్షవేద షా షాప్ అండి.
You can uh, just have a look. उधर ही लेके चले।
చూడండి, వీళ్ళు అసలు టబ్స్ చూసామంటే అసలు చాలా నాణ్యతకి మన్నికకి కాకుండా నేను గార్డెన్లో చాలా వాడుతున్నాను.
Yeah, that's.
ఇంతకుముందు మీకు వీడియో కూడా చేసి చూపించాను నేను. నేను తెప్పించుకున్నాను తెప్పించుకున్నాను వాడుతున్నాను, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ రోజు ఇదిగోండి సార్ని కూడా మనం పరిచయం చేసుకుంటున్నాం. అసలు వృక్షవేద షా షాప్ నుంచి అసలు సార్ని తెలియదు మీకు, <laughs> ఇప్పుడు మీకు పరిచయం చేయాలని నా ఉద్దేశం. మన వ్యూవర్స్ అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియాలి. ఆశిష్ గారు చాలా వినయము, అది ఎలాగ ఉంటుందో వాళ్ళ వర్క్ వాళ్ళ ఇది అలా అలాగే ఉంటుంది. అది నేను ఫీల్ అయ్యి నేను ఇక్కడికి మేళాకి వచ్చి ఇది మన వ్యూవర్స్ చూపించాలని వచ్చాను. నమస్తే సార్. నమస్తే.
నమస్తే మ్యామ్.
<laughs> మీరు కొంచెం మీరు ఎవరు, షాది మెటీరియల్ గురించి మీరు కొంచెం చెప్తే ఇంకా తెలుసుకోవాలి, నేను తెలుసుకున్నాను ఇంకా తెలుసుకోవాలి అనేది నాకు కోరిక.
ఎస్ అండి,
ఆ తెలుసుకున్నది మన గార్డెనర్స్కి ఉపయోగపడాలనేది ఇంకొంచెం.
తప్పకుండా
ఓకే అండి,
చెప్దామండి. నమస్తే అండి, నా పేరు ఆశీష్ భండారి. మన స్టోర్ వచ్చేసి చైతన్యపురి దిల్సుఖ్ నగర్ హైదరాబాద్లో ఉంది. మన స్టోర్ పేరు ప్లాస్టిక్ సెంటర్. మన గార్డెన్ ఐటమ్స్ వర్టికల్ పేరు వృక్షవేద. సో వృక్షవేద ఎట్లా అంటే this complete solution me accessories కోసం. మీరు మొక్కలు తీసుకొని రండి, మిగతా అన్ని యాక్సెసరీ పార్ట్, ఫర్టిలైజర్ పార్ట్ అన్నీ మన దగ్గరే దొరికిపోతుంది. One stop solution for accessories అండి.
okay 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 thank you thank you. మాకు ఎక్స్పీరియన్స్ ఉంది మీ పార్ట్స్తో, మాకు అనుబంధం కూడా ఉంది, మీతో కూడా అనుబంధం ఉంది. ఓకే అండి, అసలు ఏం పార్ట్స్ ఏంటి, అసలు ఇక్కడ ఎటువంటివి దొరుకుతాయి అనేది ఒకసారి సార్ సార్ చూపిస్తారు.
ఎస్ అండి,
అసలు మీరు ఇంకా ఓవరాల్ లుక్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఒక రకమైన కొత్త కొత్తగా కనిపిస్తుంది కదా గార్డెన్ పార్ట్స్ ఎర్ర ఎర్రగా ఉంటాయి కుండీలు. వాటితో పాటుగా ఆ యూవీ ప్రోడక్ట్ని కా ఇంకా మంచి ప్రోడక్ట్ని మనకైతే తీసుకొచ్చారు ముందుకి. ఒకసారి సార్, అసలు ఇంత పెద్దవి ఉన్నాయి కదా, దేనికి యూజ్ చేస్తారు, మెటీరియల్ ఏంటి అసలు? అవి ఎంత తేలిగ్గా ఉంటుందా?
అవునండి.
ఇంత పెద్దది కదా, ఇంక ఇలా లేపలేము అనుకుంటున్నాను. <laughs> చూడండి, ఇది ఏంటి సార్? ఇది లోటస్.
ఇది లోటస్కి, అక్వాటిక్స్కి, లిల్లీకి, కొంతమంది అడేనియమ్స్కి కూడా వాడతారండి.
ఓకే, ఎక్కువ ఏజ్ మొక్కలకి ఇది సపోర్ట్ ఇస్తుంది, చేస్తుంది.
ఎస్ ఎస్, సపోర్ట్ చేస్తుంది. అండ్ ఇది ఫైబర్ కాబట్టి మీకు మెయింటెనెన్స్ కానీ అలాంటి ఇష్యూ రాదు.
బాగుంది.
అండ్ మీరు చూశారు కదా ఎంత ఈజీగా లైట్ వెయిట్గా ఉంటుంది.
అవును, ఇది ఎండలో ఉంటే కొన్నాళ్ళకి పాడవడం.
దీని స్పెషల్ ప్రాపర్టీస్ అండి. ఇది అవుట్డోర్ కా ఆంటీ, Fifteen years అంతకన్నా తర్వాత మీరు బోర్ అయిపోతారు, <laughs> మార్చాలి, పెద్దగా అయిపోతుంది.
వావ్, పదిహేను సంవత్సరాలు వేరే మార్చాలి, చెట్టు కూడా ఇంకా పెద్దది అయిపోతుంది, మార్చుకుంటా కూడా ఎలాగో కూడా.
ఎస్ ఎస్
ఎక్సలెంట్. ఇందులో కలర్స్ అండి ఇవి?
ఎస్ అండి, ఇది ఫైవ్ my ఇది గ్రానైట్ వైట్ ఉంటుంది, ఇది గ్రానైట్ మార్ గ్రానైట్ బ్లాక్ ఉంటుంది.
ఓకే, అవును, ఇది చూస్తే ఎలా అంటే ఒక స్టోన్ ఇలా ఫినిషింగ్ లా వచ్చింది కదా, చాలా చాలా బాగుంది.
ఫినిషింగ్ లాగా ఉంటుంది. ఎస్,
సేమ్ మెటీరియల్ అండి ఇది కూడాను, తులసి కోట.
ఇది కూడా సేమ్ మెటీరియల్, తులసి కోట ఇది స్పెషల్గా.
ఇది అయితే మాత్రం ఇంట్లోకి బాగుంటుందండి, స్నేక్ ప్లాంట్స్ అలాంటివన్నీ కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
అంటే సారీ, ఒక్క నిమిషం.
సేమ్ మెటీరియల్లో తులసి కోటలు చిన్న చిన్న ఇంటీరియర్కి ఇవి మాత్రం లోపల ఇంట్లో అయితే హ్యాపీగా, ఇంకా ఆయన ఎండలో పదిహేను సంవత్సరాలు ఉన్నాయంటే ఇంటిలో వాడుకునే వాళ్ళకైతే నీడలో మన ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకుంటే మాత్రం థర్టీ ఇయర్స్ ఉండిపోవచ్చు. అలా ఉంది షా దీని ఫినిషింగ్ అంతా కూడాను. అలాగే వాటి స్టాండ్స్ కూడా ఇలా స్టెప్పుల్లో చాలా చాలా బాగుంది. తులసి కోట ఇంకా టూ కలర్స్లో కూడా ఉన్నాయి. ఇంకా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి, చూద్దాం రండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. అసలు ఇంత మంచి కాస్ట్ లో ఇలాంటి మెటీరియల్ దొరకడం అయితే చాలా మీకు నాకు వీళ్ళ దగ్గర తప్ప ఇంకెక్కడ ఉండవేమో అనిపించింది. నేను మొత్తం మేళ అంతా కూడా తిరిగి చూసి వచ్చాను. చాలా లైట్ వెయిట్గా ఉంది, స్ట్రాంగ్ ఉంది, క్వాలిటీ బాగుంది. ఇవన్నీ కూడా మంచి మంచి ప్లాంట్స్ ఎక్కడ పెట్టుకున్నా కూడా ఇంక మాట మాటికి టబ్స్ కొనే అవసరం అయితే ఉండదు. ఆ డబ్బులన్నీ కలిపి మనం ఒకసారి కొనుక్కున్నామంటే మంచిగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఇవన్నీ కూడా సైజులన్నీ ఇది మీరు ఇది చూసారు కదా, దగ్గరగా ఒకసారి చూసారు కదా, అంతా ఒక స్టోన్ లుక్ వస్తుంది అనమాట. ఒక స్టోన్ లుక్ లాగా వస్తుంది ఇదంతా కూడాను. ఓకే అండి, ఇంకా ఇంకా ఉన్నాయండి, చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్ ఇంకా మీరు అక్కడ చూసారు కదా, అవే కాకుండా ఎంత పెద్ద పెద్దవి కూడా ఉన్నాయండి. అంటే రెస్టారెంట్స్కి వీళ్ళ దగ్గర ఏంటంటే గార్డెనర్స్కే కాకుండా రెస్టారెంట్లకి, ఆఫీసులకి కూడా యూజ్ అయ్యే యూస్ఫుల్ ఐటమ్ చాలా మంచిగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్దవి చూసారు కదా, పెద్ద పెద్ద అడీనియమ్సే కానీ పెద్ద ఏజ్డ్ అంటే పళ్ళ మొక్కలు కూడా మనకి కింద మట్టిలో పెట్టిన ప్లేస్ లేనప్పుడు కొంచెం ప్లేస్ అంటే ఇందులో పెట్టి చక్కగా మనం పెద్ద పెద్ద పళ్ళ మొక్కలు, ఫ్రూట్స్ మొక్కలు అన్నీ చక్కగా పెంచుకోవచ్చండి. ఇంకా స్టాండ్స్ కూడా ఉన్నాయి, చూద్దాం పదండి.
ఇంకా అదే సమయంలో ఏసీహెచ్ గార్డెనింగ్ ప్రియా గారు చక్కగా స్టాల్కి వచ్చారండి. ఇంకా అందరూ ఇంకా చాలా సరదా సంతోషంగా అనిపించింది. ఆదిత్యలు చూసారు ఎంత క్యూట్గా ఉందో, నాకు ఇచ్చారు ఎత్తుకోమని అనేసి తను కొట్టేస్తున్నారు. ఇద్దరం చాలా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి ఆ రోజు ఇక్కడ.
అలాగే ఇప్పుడు మీరు బయట ఉన్న కుండీలు చూస్తారు కదా, ఇది ఒక లేటెస్ట్ కలెక్షన్ అండి. నాకు చాలా హ్యాపీగా ఉంది చూస్తే మాత్రం. కింద కుండీలు పెట్టుకోవచ్చు, దీనికి క్రీపర్ లాగా కూడా అరేంజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ పైన హ్యాంగింగ్స్. మనం ఈ హ్యాంగింగ్స్ మనం ప్లాన్ చేయడానికి అయితే చాలా ఎక్కడ పెట్టాలి ఏంటని గార్డెన్ అంతా వెతుకుతూ ఉంటాము. కానీ ఈ ఒక్క స్టాండ్ ఉందంటే మాత్రం దీనికి అంత మంచిగా చక్కగా హ్యాంగింగ్స్ పెట్టేయచ్చు, ఇక్కడ మొక్కలు పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇంకా మనకి అంత పెద్ద పెద్ద ఐటమ్స్ కాకుండా మన ఇంట్లోకి చక్కగా క్యూట్ ఐటమ్స్ అయితే మాత్రం చిన్న చిన్నగా మన హ్యాంగింగ్స్ హైట్ లో ఉంటాయి, వాటికి వాటర్ పోవడానికి ఇలాంటి మగ్స్, అందులో ఇంకా రేర్ కలెక్షన్స్, వెరైటీస్. అలాగే చూసారు ఎంత బాగున్నాయో ఇవి. ఎక్కడ టేబుల్ మీద కూడా మనం చిన్న చిన్న మొక్కలు పెట్టుకోవచ్చు కదా, అలాగా ఈ స్టాండ్స్ అనమాట ఇవన్నీ కూడాను. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. ఇలాగ ఒకసారి ఇలా ఓవరాల్ గా చూసిద్దాం రండి ఒకసారి. ఎన్ని మంచి మంచి మెటీరియల్స్ ఎంత బాగున్నాయంటే ఇలా చూడండి ఒకసారి, <laughs> చాలా బాగున్నాయి.
రామన్న
మా పెద్ద అబ్బాయి
నీకు పడింది ఇవాళ.
నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది ఎవరనుకుంటున్నారు?
నన్ను ఇక్కడికి తీసుకొచ్చా, నేనేం చేశాను మధ్యలో?
చాలా సంతోషం. తెలుసు కదా ఫ్రెండ్స్, చెప్పండి. మీరు కలిసామన్నమాట.
డిలే డిలే
అయితే మన Vizag organic Prabha YouTube channel YouTuber Praveen గారండి ఇక్కడ జాయిన్ అయ్యారు. చాలా సంతోషం అనిపించింది. మా పెద్ద అబ్బాయి చాలా ఆనందంగా అనిపించింది ఇక్కడ కలిసాం అందరమే కూడాను.
ఏంటో కొత్తగా.
ఒక హాయ్ చెప్పండి మన వ్యూవర్స్ కి.
హలో.
ఆ రంగురంగుల అందమైన పార్ట్స్ తో పాటు మనకి టూల్ పరికరాలు, మన గార్డెన్ లోకి పరికరాలు అయితే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది చాలా స్ట్రాంగ్ గా అసలు ఎలా అంటే ఆ ఒక ఇదిగా ఉన్నాయండి అసలు. నేనైతే చూసిన వాటిగా, నేను మా ఊర్లో నేను విజయనగరంలో చూసిన వాటికి ఇటువంటి మెటీరియల్ కానీ ఇలా స్టెయిన్లెస్ స్టీల్ ఇలా అయితే అసలు నేను చూడలేదు నేనైతే మాత్రం. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇదంతా ఇది గ్రాస్ తీసేదండి, ఇది గ్రాస్ తీయడానికి అనమాట. ఇలాగ రకరకాల పరికరాలు, అలాగే కట్టర్స్ చూసారా, ఇలా మంచి మంచి కట్టర్స్ ఉన్నాయో ఇక్కడ. ఇవి చాలా షార్ప్ గా క్వాలిటీగా అసలు ఏదో కంపెనీ బ్రాండ్స్ అండి ఇవన్నీ కూడా. ఏవో బ్రాండ్ ఉంది చూడండి దీని మీద, ఇవన్నీ కంపెనీ బ్రాండ్స్ అనమాట ఇవన్నీను.
అలాగే ఇక్కడ ప్రియా గారు, ప్రవీణ్ గారు, మేము అందరం కూడా ఆశీష్ గారి ఇన్విటేషన్ మీద వచ్చామండి చక్కగాను. ఆశీష్ గారు అంటే మన వృక్షవేద ప్లాస్టిక్ షాపు చూపిస్తున్నాను కదా, వారి ఇన్విటేషన్ మీద అయితే మేము అందరం చక్కగా వచ్చి చాలా హ్యాపీగా ఇక్కడ ఎంజాయ్ చేసామండి.
అలాగే ఇప్పుడు టూల్స్, కిట్స్, టబ్స్ అన్ని చూస్తారు కదా. అంతకన్నా ఎక్సలెంట్ ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఏంటి ఈ సంవత్సరం లేటెస్ట్ వెరైటీ ఇలా వీల్స్ అండి. ఇక్కడ చూసారా, ఇదిగోండి వీల్స్. అంటే స్టాండ్ మీద మొక్కల్ని మన టెర్రస్ మీద, హాల్స్ ఎక్కడ కావాలంటే అక్కడికి చక్క పంపించడానికి. అలాగే స్టెప్స్ వెరైటీస్ లోని ఇదిగోండి వృక్షవేద చక్క చాలా బాగా చేశారు. ఇదిగోండి ఇలా ఇలా మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇలా ప్రతిదానికి కూడా ఇలా వీల్స్ ఉన్నాయి చక్కగాను. మన ఇప్పుడు మనకి ఇలా ఎక్కడ కావాలంటే అక్కడికి కుండీలు తీయకుండా కదపకుండా చక్కగా మనంతా కూడా సర్దుబాటు. అంటే మనకి గార్డెన్ కొంచెం షేప్ మార్చేది రోజు బోర్ కొడుతుంది అన్నప్పుడు ఇలాంటి స్టాండ్స్ వాడుకుంటే మాత్రం చాలా చక్కగా మనం అయితే ఎక్కడ కావాలంటే అక్కడికి ప్రతి నెల కూడా డిజైన్ మార్చుకోవచ్చు. డిజైన్ మార్చుకొని చక్కగా గార్డెన్ లుక్ ని మార్చుకొని మంచిగా చూపించవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే ఐరన్ స్టాండ్స్ ఇవన్నీ కూడా ఇదిగోండి. ఈ స్టాండ్స్ అయితే మీరు నా వీడియోలో చూసారు, మీరు తెప్పించుకున్నాను నేను, చక్కగా చాలా బాగున్నాయి. అలాగే అదిగోండి ఇవి స్టాండ్స్ మామూలు, ఇవి పర్మనెంట్ స్టాండ్స్ ఫిక్స్డ్ అనమాట, అవి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవడానికి. అలాగే స్టాండ్స్ చూసాం కదా, వీల్ స్టాండ్స్ మంచి స్టాండ్స్ చూసారు. అలాగే ఇది ఇంట్లో ఏంటంటే ఇవి చక్కగా మన టీ పై మీద, కబోర్డ్స్ లోని, హాల్లోని, డైనింగ్ హాల్ దగ్గర, గెస్ట్ హాల్స్ లోని అన్నిట్లోని చాలా చక్కగా మనం దీన్ని కవర్ చేయడానికి ఇందులో మొక్క పెట్టొచ్చు చక్కగాను. ఆ, దీనికి హోల్ కూడా ఇచ్చారండి ఒకళ్ళు మట్టి వేసినట్టయితే వాటర్ పోవడానికి, కానీ అక్కర్లేదు. వేస్ట్ బాటిల్లో మనం చిన్న మొక్క పెట్టి ఇందులో పెట్టినా కూడా మంచిగా పెరుగుతుంది. చూస్తే ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయి చూడండి. ఇందులో వెరైటీస్ చూడండి ఒకసారి, చాలా బాగున్నాయి కదా. ఇలాగా ఇది చూడండి మెటీరియల్ మంచి పింగాణి అండి ఇదంతా కూడాను. ఇవన్నీ అదే.
ఇందులో ఇవి కలర్స్, ఇవి చిన్న చిన్ని పార్ట్స్, సిరామిక్ పార్ట్స్ ఇవన్నీ కూడాను చాలా క్యూట్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. అసలు మాకైతే మాత్రం ఇవన్నీ చాలా చాలా నచ్చేసాయి. దూరం అని ఆలోచిస్తున్నాము. మీరు చక్కగా మనకి వాళ్ళ వెబ్సైట్ ఉంది కాబట్టి ఆర్డర్ పెట్టామంటే ప్రతి ఒక్కటి మనకు పంపించేస్తారండి చక్కగాను. వెబ్సైట్ లింక్ ఇస్తాను మీకు, చక్కగా మీరు దాన్ని ఓపెన్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకుంటే సార్ వాళ్ళు పంపిస్తారు మీకు. ఇంకా ఈ పార్ట్స్ ప్రపంచం అయితే చెప్పాను కదండి, స్టోన్ లా ఉంటది, చాలా లైట్, ఎంత పెద్దది కూడా ఎంత లైట్ వెయిట్ గా ఉంది చక్కగాను. ఇలాగా ఒక మార్బుల్ స్టోన్ తయారు చేశారా అన్నట్టుగా ఉంది ఇది చక్కగా. ఇదంతా కలెక్షన్స్ అని అన్ని సైజులు ఉన్నాయండి, అన్ని రకరకాల సైజులు, ప్రతిదీ కూడా టూ కలర్స్, బ్లాక్ వైట్. అంటే ఇది గ్రానైట్ స్టోన్ లాగా, అదేమో మార్బుల్ స్టోన్ లాగా, ఆ విధంగా ప్రతిదానికి ఇలా ప్లేట్స్ కూడా ఉన్నాయండి. ప్రతి ఐటెంకి కూడా కింద మంచిగా సేమ్ మెటీరియల్లో ప్లేట్స్ కూడా ఉన్నాయి చక్కగాను. ఇవన్నీ ఇదిగోండి ప్రతి కుండీకి ఇవన్నీ కూడా ప్లేట్స్ అండి, ఇవి ప్లేట్స్. <laughs> ఓకే బాగుంది కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా చాలా చాలా సంతోషం వేస్తుంది. నేనైతే ఎప్పుడెప్పుడు ఇవన్నీ బుక్ చేసుకుంటాను, గార్డెన్కి ఎప్పుడు పట్టుకెళ్తానా అనిపిస్తుంది. ఇవన్నీ ఒకసారి చూడండి, చెప్పాను కదా అన్ని సైజుల ప్లేట్స్ అన్నమాట ఇవి. అన్ని చిన్న చిన్న పెద్ద పెద్ద డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా షేపులతోని మంచి బ్రాండ్ అండి ఇది మాత్రం. అసలు ఒకసారి కొన్నామంటే మరి కొనక్కర్లేదు అనిపిస్తుంది. ఒక్కొక్క బ్రాండ్ చూడండి, చాలా బ్రాండ్స్ వీళ్ళైతే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే ఇదిగోండి అంతా కూడా అదే కలెక్షన్. ఇక్కడ ఓన్లీ శాంపిల్కి ఎలా ఉన్నాయి, ఇంకా ఎక్కడ కావాలంటే అక్కడ పట్టుకెళ్ళడానికి ఇది బిగిస్తున్నారు వీల్స్. ఇదిగోండి వీల్స్ ఒకటి బిగించండి, అంటే ప్రతిదానికి ఇలాగే ఉంటాయా కింద? ఇదిగోండి ఇదిగోండి ప్రతిదానికి వీల్స్ ఇలా ఉంటాయి అన్నమాట చక్కగాను. ఎక్కడ కావాలంటే దీని మీద చక్కగా కుండీ పెడతాం, కుండీ పెట్టుకొని దీన్ని ఎక్కడ కావాలంటే అక్కడికి చక్కగా ఈ విధంగా పట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. చాలా కంఫర్ట్గా ఉంది కదా, చాలా బాగుంది కదా. అసలు ఈ ఫెసిలిటీ నేను ఎక్కడ చూడలేదండి, ఫస్ట్ టైం నేనైతే చూడడం మాత్రం. చాలా స్ట్రాంగ్ బాగున్నాయి కూడా చక్కగా. పార్ట్స్ కింద ప్లేట్స్ అండి, ప్లేట్స్ అన్ని సైజులు. అలాగే వైట్ టబ్స్ మనం చూసాం కదా, వాటికి వైట్ కలర్లో, రెడ్ వాటికి రెడ్ కలర్లో, బ్లాక్ వాటికి ఇలాగా బ్లాక్ కలర్లో చూసారా. ప్రతి దానికి ఆఫర్ ఉందండి, చూస్తారు ఇక్కడ ఆఫరు. మీరు ప్రతి పార్ట్కి కూడా ఎంఆర్పిఏ కాకుండా దీనికి ఆఫర్ కూడా ఉంటుందండి ప్రతిదానికి కూడాను. ఇలాగే ఇలా బ్రాండ్తోని చాలా చక్కగా క్వాలిటీతో చాలా బాగుంటుంది. ఇదండి ఇలాగా చూస్తూ ఉంటే చాలా చాలా వెరైటీస్ లభిస్తాయి వీళ్ళ దగ్గర. చూపిస్తున్న కొలది చూస్తున్న కొలది చాలా బాగుంటాయి. అదండి. ఇంకా మిగతా ఇంకేమున్నాయి ఒకసారి మరోసారి చూద్దాం. ప్రవీణ్ గారు, ఇది ఏదో ఎగ్ షేప్ లాగా ఇలా ఉంది, ఇందులో మొక్కలు ఏమైనా పెంచుతామా ఏంటి అసలు ఇది?
ఓయ్ చక్కగా నేనైతే ఎడీనియమ్స్ పెంచుతున్నాను.
ఓ అదా,
బాన్ సైజ్ లాగా వాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదే కాదు, ఇందులో స్క్వేర్ షేప్ వాడుతున్నాను నేను. ఇవి చూడండి, సక్లెన్స్ పెట్టుకోవచ్చు, క్యాక్టస్లు పెట్టుకోవచ్చు, అండ్ గోధుమ గడ్డి చాలా బాగా పెరుగుతుంది వీటిల్లో.
సక్యులెంట్స్. ఓకే ఓకే, అవునా?
సో ఇవన్నీ కూడా వృక్షవేద లేబుల్ తోని ప్లాస్టిక్ సెంటర్ నుంచి రెడీగా ఉన్నాయి.
మెటీరియల్ కూడా చాలా స్ట్రాంగ్.
సో స్ట్రాంగ్ గా ఉంటుందండి, నేను త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. సో ఇందులో ఇంకా కొన్ని షేప్స్ సైజెస్ వచ్చినాయి అనమాట.
ఓకే ఓకే ఓకే,
సో మీకైతే ఇంకా ఎక్కడ దొరకవు నిజానికి.
ఇదిగోండి ఇవి ఇవి ఎలా ఉంది, ఇదిగోండి ఇవన్నీ కూడా కదా.
యా, ఇవన్నీ కూడా అవే రేంజ్ అనమాట, చిన్న చిన్న సైజ్ నుంచి పెద్ద పెద్ద వరకు.
ఇది చూడండి ఎంత బాగుందో. ఇది ఏంటంటారు, ఇది మెటీరియల్
మెటాలిక్ తో వచ్చింది. సో మనకి ఇంట్లో ఏదైనా కార్నర్స్ లో సెట్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా.
చాలా బాగుంది. పూజ గదుల దగ్గర కూడా పెట్టుకోవచ్చు చక్కగాను.
యా రియల్లీ కాటన్ పాట్ లాగా పెట్టుకోవచ్చు, వాడుకోవచ్చు.
అదే అదే బ్లాక్ టబ్స్ అనగానే మనకి హండ్రెడ్ రూపీస్ టబ్స్ మనకి అలవాటు కదా. ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఇంత పెద్ద సైజు, చాలా స్ట్రాంగ్ మెటీరియల్ తోని. ఇది కొత్త మెటీరియల్ అండి వచ్చింది, అది అంత త్వరగా పాడైపోద్ది అనమాట. ఇంత పెద్దది. అలాగే చిన్న సైజులు కూడా అన్ని రకాల సైజులు కూడా ఉన్నాయండి ఇవన్నీ కూడాను. ఇవి కూడా మీరు ఏది బుక్ చేసుకున్నా కూడా మంచిగా వాళ్ళు మనకి చక్కగా పంపించేస్తారు. ఇవన్నీ చక్కగా వీళ్ళు ఏ పార్ట్ తీసుకున్నా వాళ్ళ బ్రాండ్స్, ఈ ప్యాకింగ్ ఇదిగోండి ఇలా వాళ్ళు ఇచ్చే ప్యాకింగ్ గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ లేకపోతే బ్యాగ్స్ కూడా ఇస్తున్నారు. ప్రతి దాని మీద వాళ్ళ నేమ్ కంపల్సరీగా బ్రాండ్ అన్నీ ఉంటాయండి చక్కగా.
అలాగే ఇంకో గెస్ట్ కూడా వచ్చారు చూసారా, వైజాగ్ నుంచి. ఇక్కడ వృక్షవేద షాప్కి చక్కగా మంచి మంచి ఐటమ్స్ అన్ని కొనుక్కోవడానికి వైజాగ్ నుంచి nature's garden group admin Aishwarya గారు చాలా చక్కగా ఇక్కడ అందరం కలిసి ఉండి మంచి మంచిగా ఇక్కడ షాప్లో అన్నీ కూడా మంచి షాపింగ్ చేశారు. మేమందరం ఈ విధంగా కలవడం మరీ మరీ హ్యాపీగా అనిపించింది.
షాపింగ్ ఎన్ని టెన్ మినిట్స్ అక్క ఇక్కడ ఉంటేనే నేను చూపించి నేను కొన్నాను.
ఒక్క టెన్ మినిట్స్. అసలు నువ్వు ఎన్ని ఉండు, అసలు వర్షం పడుతుందని ఏం చూపించు.
ఇది కాదు వేరే ఉన్నాయి ఇంకా కార్లో పెట్టించేసాను.
ఓకే, ఇంకొక టెన్ మినిట్స్ మా షాపింగ్ కూడా అయిపోద్ది కదక్క.
ఇంకా టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ అంటే మీరు అలా షాపింగ్ చేస్తూనే ఉంటారు ఈవినింగ్ వరకు.
అయినా వర్షం పడుతుంది, ఎక్కడికి వెళ్తావు? ఆగు, పర్లేదు, ఇంకొంచెం అక్కడ షాపింగ్ చేసుకొని వెళ్ళిపోదాం.
వర్షం పడుతుంది కాబట్టి ఇంకా ఇంకా షాపింగ్ చేయాలి అయితే తప్పదు. ఇంకా సాగర్ని చూడడానికి వచ్చేమో లేదు కానీ మిమ్మల్ని చూడడానికి మాత్రం వస్తూనే ఉన్నాం.
మీ దర్శనం బాగా అయింది.
నేను ఓన్లీ మీ స్టాల్ కోసం వచ్చానండి రావడం అయితే.
మీ స్టాల్ కోసం
చూపించడానికి
Thank you ma'am, thank you, it
సడన్గా
అంటే వేరేది చూడడం మాకు అన్నీ తెలుసు, ఈ ఒక్క స్టాల్ కోసం వచ్చాను.
means a lot.
మిగతా.
ఆశిష్ గారు స్టాల్కి వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్ని కూడా చాలా వినయంగా, ఓపిగ్గా, శ్రద్ధగా అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం, వాటి గురించి వివరించడం, ఆయనలో ఉన్న ఒక గుణం అయితే నేను చూశాను. చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి ఇచ్చారు ఐటమ్స్ అన్నీ కూడా.
చూసాం కదా వృక్షవేద షాప్ నుంచి మొత్తం ఏమేం కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఈ సంవత్సరం. అసలు మనం ఎక్కడ చూడండి రేర్ కలెక్షన్స్ అన్నీ కూడా మంచి మెటీరియల్తో యూవీ ప్రొడక్ట్స్ చూసాం కదా. సార్ అసలు వాటి గురించి ఏంటి అనేది కూడా చెప్తారు. ఆశిష్, అసలు ఈ మన్నిక ఇదంతా కూడా అసలు ఎన్ని సంవత్సరాలు మేము హ్యాపీగా ఉండొచ్చు ఏంటి అసలు ఇది చాలా నేను ఎప్పుడు చూడలేదు.
అవునండి,
పర్సంటేజ్లు ఇవన్నీ ఒకసారి చెప్పండి మన వాళ్ళకి.
అంటే ఇది కొత్తగా ఎఫ్ఆర్పి సిరీస్ ఉంది. సో మీరు కొద్దిగా డెకరేటివ్ బ్యూటిఫికేషన్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా బాగుంటుంది. ఇది not only indoor కోసం, మీరు అవుట్డోర్ కోసం కూడా వాడుకోవచ్చు. అండ్ ఇది హండ్రెడ్ పర్సెంట్ యూవీ స్టెబిలైజ్డ్ ఉంటుంది. అంటే మీకు సపోజ్ బయట ఎండ యాభై డిగ్రీస్ ఉంది, దీనిలో twenty to twenty five percent తక్కువ ఉంటాయి.
ఓకే
ఇందులో ఈ సైజ్ నుంచి ఇంత పెద్ద సైజ్ మనం ఇద్దరు నిలబడవచ్చు, కూర్చోవచ్చు, అంత పెద్ద సైజెస్ దాకా కంప్లీట్ రేంజ్ ఉంది.
చూసాం.
అండ్ ఇది యావరేజ్ లైఫ్ వచ్చేసి మీకు అవుట్డోర్లో టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది.
ఓకే
ఇండోర్లో అయితే మీరు బోర్ అయిపోవాలి, దాని తప్ప ఏం ఆప్షన్ లేదు.
ఓ ఓకే, మరి ఇది ప్రైస్ అదంతా పర్సంటేజ్లు అంతా మన గార్డెనర్స్ మీరు ఎలా ఇస్తున్నారు?
అంటే ఇది దీనిలో స్టార్టింగ్ సైజ్ ఈ సైజ్ నుంచి దొరుకుతుంది, సిక్స్ ఇంచెస్ నుంచి దొరుకుతాయి. ఇది టూ నైంటీ నైన్ రూపీస్కి వెళ్ళి దీనిలో ఫార్టీ థౌసండ్ రూపీస్ దాకా రేంజ్ ఉంది కంప్లీట్.
ఓకే, కొంచెం ఆఫర్లు అవి ఇలాగా వీకెండ్
మనం దీనికి సూపర్ స్టాకిస్ట్ కాబట్టి మీకు కం మార్కెట్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ దీని మీద twenty five to thirty percent discount న్యాచురల్గా దొరుకుతాయి మన దగ్గర నుంచి.
మేము ఆన్లైన్ బుక్ చేసుకున్నా కూడా మా పర్సంటేజ్ మాకు
మీకు డిస్కౌంట్ మన ప్రైజెస్ అంతే డిస్కౌంట్ పోయినాకనే దొరుకుతాయి మీకు. ఎంఆర్పీ మీద ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యావరేజ్గా డిస్కౌంట్ ఉంటుంది దీనికి.
ఓకే, మీ దీనిలోకి వెళ్తాము, మీ వెబ్సైట్లోకి వెళ్ళి మేమంతా కూడా బుక్ చేసుకుంటాం. మాకు ఎలా పంపిస్తారు మీరు?
ఎస్ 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 ఇప్పుడైతే అంటే ఇది దీనికి కొత్త వెబ్సైట్ వస్తుంది. So probably by October launch అవుతుంది. అప్పుడు ఏంటంటే మీరు అంతా ఆర్డర్ ప్లేస్ చేశారు, ఎవ్రీథింగ్ మీకు ప్రతి ప్రొడక్ట్ మన దగ్గర స్టాండ్, పాట్స్ ఏది తీసుకున్నా అన్ని ఇంటికి డెలివరీ అవుతుంది.
ఓ, డోర్ డెలివరీ అంటే ఇంతవరకు ఏంటంటే మీరు నా వీడియోలో చూసారు, మీరు ఆర్టీసీకి పంపిస్తే నేను కాంప్లెక్స్ చక్కగా తెచ్చుకున్నాను, చాలా బాగా ప్యాక్ చేసి పంపించారు, చాలా కేర్ఫుల్గా పంపించారు అని చెప్పాను కదా.
Yes yes కరెక్ట్,
అది ఇప్పుడు ఆ బాధ్యత ఆ బాధ కూడా లేకుండా డోర్ డెలివరీ అటండి.
ఉండదు.
Thank you sir, me product మాకు గుమ్మం వరకు వస్తుందంటే చాలా సంతోషం.
Yes yes yes
ఇంట్లో నుంచి మేము బుక్ చేస్తాం చక్కగాను.
బుక్ చేసుకొని డైరెక్ట్ అమెజాన్ లాగా ఇంటికి డెలివరీ వచ్చేస్తుంది.
మాకందరికీ కూడా, మా వ్యూయర్స్కి, మా సబ్స్క్రైబర్స్ అందరికీ ఇంత మంచి ప్రోడక్ట్ని మీ షాప్లో మాకు చూపించడానికి అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
Thank you aunty.
Okay అండి ఫ్రెండ్స్, చూసారు కదా ఇంతవరకు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.